మిత్రులారా, ర్యాంక్ వేధా ఛానెల్లో మనమిప్పుడు సాతవాహనుల కాలంలోని మరో కీలకమైన అంశం గురించి తెలుసుకోబోతున్నాం. అదే శ్రేణులు. శ్రేణులు అంటే ఏమిటో తెలుసా? ఒకే రకమైన వృత్తి చేసుకునే వ్యక్తులు కలిసి ఏర్పడిన సంఘాలు. ఇవి ఆనాటి ఆర్థిక, సామాజిక జీవితంలో ఒక ముఖ్యమైన భాగంగా ఉండేవి. పోటీ పరీక్షల్లో ఈ శ్రేణుల గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జాగ్రత్తగా వినండి. శ్రేణులు, వృత్తి సంఘాల ప్రాముఖ్యత. సాతవాహనుల కాలంలో శ్రేణులు కేవలం కలిసి పనిచేసే ప్రదేశాలు మాత్రమే కాదు, అవి ఆర్థికంగా, సామాజికంగా ఎంతో చురుకుగా ఉండేవి. శ్రేణులు అంటే ఒకే వృత్తికి చెందిన వ్యక్తులు కలిసి పనిచేసే వృత్తిపరమైన సంఘాలు. ఈ నిర్వచనం గుర్తుంచుకోండి. ప్రతి శ్రేణికి ఒక నాయకుడు ఉండేవాడు. అతన్ని శ్రేష్ఠి, శెట్టి అని పిలిచేవారు. శ్రేణి యొక్క కార్యకలాపాలను పర్యవేక్షించేది, ముఖ్యమైన నిర్ణయాలు తీసుకునేది ఈ శ్రేష్ఠియే. ఈ పదం కూడా చాలా ముఖ్యం. కాలక్రమేణా ఈ శ్రేణులే కుల వ్యవస్థగా మారాయి. వృత్తులు వారసత్వంగా మారడంతో శ్రేణులు స్థిరమైన కులాలుగా ఏర్పడ్డాయి. ఇది శ్రేణుల యొక్క పరిణామక్రమం. చారిత్రక ఆధారాలు. పద్దెనిమిది రకాల శ్రేణులు. శాసనాలలో దాదాపు పద్దెనిమిది రకాలైన వివిధ శ్రేణుల గురించి ప్రస్తావన ఉంది. వాటిలో కొన్ని ముఖ్యమైన శ్రేణులు మరియు వాటి వృత్తులు ఇక్కడ ఇవ్వబడ్డాయి. వీటిని ఒకసారి గుర్తుంచుకోవడానికి ప్రయత్నించండి. మ్యాచ్ the following రూపంలో ప్రశ్నలు రావచ్చు. శ్రేణి పేరు, వృత్తి. కోలిక నేత కార్మికులు, పద్మశాలీలు. హాలిక రైతులు. తిలపిష్టిక నూనె తీసేవారు. కులారిక కుమ్మరులు. ఉదయ యంత్రిక నీటి యంత్రాలు నడిపేవారు. వధక వడ్రంగులు. గంధిక పరిమళ ద్రవ్యాలు తయారు చేసేవారు. కాస్కార ఇత్తడి పనివారు. తేస్కార రాళ్లు నునుపు చేసేవారు. కమార కమ్మరులు. మాలకార పూల వ్యాపారులు. లోహవణియ ఇనుప వ్యాపారులు. సువర్ణకార స్వర్ణకారులు. శిలవధక శిల్పులు. అవేసిన కళాకారులు. లేఖక రచయితలు. చమ్మకార తోలు పనివారు. పాస్కర పశువుల కాపరులు. మేదరివారు. బ్యాంకుల్లా పనిచేసిన శ్రేణులు. శ్రేణులు కేవలం వృత్తి సంఘాలు మాత్రమే కాదు, అవి ఆధునిక బ్యాంకుల మాదిరిగా డిపాజిట్లు స్వీకరించేవి మరియు రుణాలు ఇచ్చేవి. ఇది ఆనాటి ఆర్థిక వ్యవస్థను మరింతగా అభివృద్ధి చేసింది. రిషభదత్తుని నాసిక్ శాసనం ఒక ముఖ్యమైన ఆధారం. రిషభదత్తుడు గోవర్ధన మండలంలోని కోలిక శ్రేణి నుండి సంవత్సరానికి పన్నెండు శాతం వడ్డీ రేటుతో రెండు వేలు కర్షాపణాలను అప్పుగా తీసుకున్నాడు. తరువాత ఆ రుణాన్ని తిరిగి చెల్లించగా కోలిక శ్రేణి ఆ మొత్తాన్ని బౌద్ధ సన్యాసులకు దానం చేసింది. ఈ శాసనం ద్వారా శ్రేణులు ఆర్థిక లావాదేవీలలో ఎంత ముఖ్యమైన పాత్ర పోషించాయో తెలుస్తోంది. ఈ శాసనం మరియు అందులోని వివరాలు చాలా ఇంపార్టెంట్. తయారీ మరియు వాణిజ్యం. ఇనుప పరిశ్రమ.
ఈ కాలంలో వూజ్ అనే ప్రత్యేకమైన ఇనుము తయారు చేయబడింది. కొండాపూర్, మెదక్ జిల్లాలో ఇనుము తయారీకి సంబంధించిన ఆధారాలు లభ్యమయ్యాయి. కోటిలింగాలలో స్వర్ణకారుల పనిముట్లు దొరికాయి. ఈ ప్రదేశాల గురించి గుర్తుంచుకోండి. వస్త్ర పరిశ్రమ మరియు ఎగుమతులు. వశిష్ఠీపుత్ర పులోమావి పాలనలో రక్కసిలోటై గిరక అనే యంత్రాన్ని కనుగొన్నాడు. ఇది పత్తి విత్తనాలను త్వరగా వేరుచేసేది. దీనితో వస్త్రాల ఉత్పత్తి పెరిగి రోమ్కు ఎగుమతులు బాగా జరిగాయి. ఈ ఆవిష్కరణ మరియు దాని ఫలితాలు ముఖ్యమైనవి. రోమ్లో భారతీయ వస్త్రాల ప్రభావం. ప్రఖ్యాత చరిత్రకారుడు ప్లీనీ భారతదేశం నుండి వచ్చిన మస్లిన్ వస్త్రాలు రోమన్ సామ్రాజ్యంలో ఎంత ప్రాచుర్యం పొందాయో వివరించాడు. రోమన్ పురుషులు భారతీయ మస్లిన్ దుస్తులు ధరించిన స్త్రీల పట్ల ఆకర్షితులయ్యారని, ఇది రోమన్ నైతిక విలువలు క్షీణించడానికి కారణమైందని కూడా ఆయన అభిప్రాయపడ్డాడు. ప్లీనీ యొక్క ఈ వ్యాఖ్య భారతీయ వస్త్రాల నాణ్యతను, డిమాండ్ను తెలియజేస్తుంది. ప్లీనీ గురించి మరియు ఆయన అభిప్రాయం గురించి ప్రశ్నలు రావచ్చు. మిత్రులారా, శ్రేణులు శాతవాహనుల ఆర్థిక వ్యవస్థలో ఒక ముఖ్యమైన భాగంగా ఉంది. వృత్తిపరమైన సహకారం అందించడమే కాకుండా బ్యాంకులుగా పనిచేస్తూ వాణిజ్యాన్ని, ఆర్థికాభివృద్ధిని ప్రోత్సహించాయి. కాలక్రమేణా ఈ శ్రేణుల పరిణామమే భారతీయ సమాజంలో కుల వ్యవస్థకు దారితీసింది. ఈ అంశాలన్నీ పోటీ పరీక్షల కోసం చాలా ముఖ్యమైనవి. ర్యాంక్ వేధా ఛానల్ను మీరు ఆదరిస్తున్నందుకు ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని విశ్లేషణల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మీ విజయం కోసం మేము ఎల్లప్పుడూ కృషి చేస్తూనే ఉంటాం. మళ్ళీ కలుద్దాం. చదువుతూ ఉండండి. జై హింద్.